ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జనం వాయిస్ న్యూస్ కు స్వాగతం.
తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్ కేటాయిస్తూ రాష్ట్ర అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానం చేసిన అనంతరం కూడా ఆ రిజర్వేషన్లు అమలుకు రాజ్యాంగపరమైనటువంటి అడ్డంకులు ఉన్నాయని సుప్రీంకోర్టు ముందు ఈ తీర్మానం లేదా ప్రభుత్వం ఇచ్చిన జీవో 9 కోర్టుల ముందు చెల్లుబాటు కాదనే వాదన జరుగుతుంది. కొన్ని రోజుల క్రితం హైకోర్టు దానికి ఊతం కల్పిస్తూ తెలంగాణలో తీసుకొచ్చిన బీసీ రిజర్వేషన్ల జీవోకు స్టే ఇవ్వడం, ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ఐక్యత జేఏసీ ఏర్పడి తెలంగాణ రాష్ట్రంలో బంద్కు పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన బీసీ బిల్ రక్షణకు కేంద్ర ప్రభుత్వం వెంటనే పార్లమెంటులో చట్టం చేసి 9వ షెడ్యూల్లో చేర్చాలని అంటున్న టీజేఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు అంబటి శ్రీనివాస్తో మా ప్రతినిధి పొనగంటి శ్రీనివాసరావు ఫేస్ టు ఫేస్.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ బీసీ ఐక్యవేదికలతో పాటు కూడా బీసీ లొల్లి మొదలైందని చెప్పుకోవచ్చు. గతంలో తెలంగాణ రాష్ట్ర సాధనలో తెలంగాణ రాష్ట్ర సాధించుకోవడానికి అయితే ఏ విధంగా అయితే తోడ్పడ్డారో, ఇవాళ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీలంతా ఐక్యత ఉద్యమం చేస్తున్న నేపథ్యం అయితే మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికైతే బీసీలకు చట్టబద్ధంగా అన్ని రంగాల్లో కూడా బీసీ రిజర్వేషన్ పెంచాలని చెప్పి నేపథ్యంలో ఇవాళ ధర్నాలు చేస్తున్న పరిస్థితి ఉంది. మనతో ప్రస్తుతానికైతే మొత్తం తెలంగాణలో ఏ విధంగా ఉంది, అసలు బీసీ రిజర్వేషన్ ఎలా వర్తిస్తుంది, supreme court high court guide lines ఏ విధంగా ఉందో ఇప్పుడు మనతో మాట్లాడడానికి ప్రముఖ న్యాయవాది టీజేఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు అంబర్ శ్రీనివాస్ గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు తెలంగాణలో మొత్తం లొల్లి మొదలైంది, బీసీల లొల్లి.
నమస్తే.
అది supreme court high court guide lines ఏ విధంగా ఉండబోతుంది, ఇవి సాధ్యమేనా ఈ ధర్నాలు రాష్ట్ర?
ప్రస్తుతం ఉన్న సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారము అసెంబ్లీలో తీర్మానం చేసి బిల్లు ప్రవేశపెట్టి కేంద్ర ప్రభుత్వానికి పంపించిన మాత్రాన సరిపోదు. కేంద్ర ప్రభుత్వము రాజ్యాంగ సవరణ ద్వారా 9th బిలో రక్షణ కల్పిస్తే తప్ప ఈ 42 రిజర్వేషన్ బీసీ బిల్లు అనేది ఆమోదం తెలియజేయడానికి అవకాశం ఉంది.
రైట్. ఇప్పుడు మొన్న గైడ్ లైన్స్ అంటే రేవంత్ రెడ్డి సర్కారు స్థానిక ఎన్నికలు నిర్వహించాలని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చింది, సుప్రీంకోర్టు కొట్టేసింది, హైకోర్టు కూడా కొంత సమయం కావాలన్నది, అది పాసిబుల్ అవుతుందా?
వాస్తవం చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ కూడా చిత్తశుద్ధి లేదు. వాళ్ళు 2023లో ఎన్నికల సందర్భం లోపల బీసీ బిల్లు తీసుకొస్తామన్నారు. అదే రకంగా రాహుల్ గాంధీ కూడా బీసీలకు న్యాయం చేస్తామని సపరేట్గా బీసీ బిల్లు తీసుకొస్తామని హామీ ఇచ్చిన సందర్భంలో భాగంగానే ఈ మధ్యకాలం లోపల అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టి 42% బీసీ బిల్లు అనేది తీసుకురావడం జరిగింది. కానీ వాళ్ళు చేయాల్సింది ఏంటి అని అంటే బీసీ బిల్లు ప్రవేశపెట్టంగానే కాదు, ఆమోదింప చేసుకోగానే కాదు, అసెంబ్లీ లోపల దాన్ని 3 నెలల లోపు గవర్నర్ పంపాల్సి ఉంటుంది. 3 నెలల దాకా ఎదురు చూడాల్సి ఉంది. కానీ 3 నెలలు ఆగకుండానే అలాగనే కేంద్ర ప్రభుత్వం నుండి రాజ్యాంగ సవరణ చేసి నైన్త్ షెడ్యూల్లో రక్షణగా చేయాల్సిన పద్ధతిని అవన్నీ విస్మరించడం, అదే రకంగా వన్ మ్యాన్ కమిషన్ వేయడం, ఆ కమిషన్ వేసిన రిపోర్ట్ను పబ్లిక్ డొమైన్లో పెట్టకపోవడం, అలాగనే పబ్లిక్ నుంచి ఎలాంటి ఆబ్జెక్షన్స్ స్వీకరించకపోవడం, ఇవన్నీ ఆబ్జెక్షన్ తీసుకొని రాష్ట్ర హైకోర్టు జీవో 9 రద్దు అంటే సెట్ సైడ్ చేయడం జరిగింది. అదే రకంగా దానికి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకంగా ఇచ్చిందని సుప్రీంకోర్టు పోయిన్లు. ఇవన్నీ తెలియని కాదు, సుప్రీంకోర్టుకు పోయినా కానీ సుప్రీంకోర్టులో గతంలో ఇచ్చింది ఒక రిజర్వేషన్ అనేది 50%కి దాటకుండా ఉండాలనేది, 50% దాటితే మాత్రం గతంలో ఇచ్చిన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారంగా చెల్లుబాటు కాదు అనేది 9 జీవోను కూడా వాళ్ళు కూడా సమర్థించలేదు, వాళ్ళు కూడా కొట్టివేయడం జరిగింది.
సార్ చెప్పండి, ఇప్పుడు అంటే జేఏసీ అంటే బీసీ జేఏసీ పిలుపు మేరకు ఇవాళ రాష్ట్రంలోని ఆల్ పార్టీస్ అంటే బీజేపీ, కాంగ్రెస్, ఇటు బీఆర్ఎస్ కూడా ఆల్ జెండాలు రావడం జరిగింది. మరి దీనికి బీసీకి రిజర్వేషన్కి న్యాయం చేసే ఏ పార్టీ, ఏ ప్రభుత్వం చేస్తుంది?
ఈ దేశానికి స్వతంత్రం వచ్చి 76 సంవత్సరం గడిచినప్పటికీ ఏ రాజకీయ పార్టీ అయినా కానీ ప్రజల కేంద్రంగా రాజకీయాలు చేయడం లేదు, ప్రజల ప్రయోజనాల కోసం రాజకీయాలు చేయడం లేదు. వాళ్ళ పార్టీ మనుగడ కోసం, వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసం, వాళ్ళ యొక్క కుటుంబ అవసరాల కోసమే రాజకీయాలు చేస్తున్నారు. తరతరాల నుంచి బడుగు బలహీన వర్గాల వెనుకబడిన కులాలకు అన్యాయం జరుగుతూనే ఉంటుంది. కేవలము 3% ఉన్న అగ్ర కులాలకు సంబంధించిన వాళ్ళే అటు పార్లమెంట్లో కానీ ఇవాళ రాష్ట్రాల్లో కానీ వాళ్ళే రాజ్యం ఏలుతున్నారు, వాళ్ళే చట్టాలు తయారు చేసే దాంట్లో ముందుంటున్నారు. కాబట్టి ఈ అగ్రవర్ణాల వల్ల ఈ బడుగు బలహీన వారికి, ఎస్సీ ఎస్టీ వర్గాలకు న్యాయం జరగదనే విషయం అర్థం చేసుకొని ఇవాళ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ ముక్త కంఠంతో మేమెంతో మాకంత అనే నినాదంతో ఇవాళ జస్టిస్ ఫర్ బీసీ బంద్ అని కూడా ఇవ్వడం జరిగింది. ఈ జస్టిస్ ఫర్ బీసీ బంద్ ఎవరికి వ్యతిరేకంగా చేయాలనే విషయం కూడా స్పష్టంగా ఉండాలి. కృష్ణయ్యకే కావచ్చు, జాజుల శ్రీనివాస్కే కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన కుట్రలు కుతంత్రాలు అర్థం చేసుకోకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో అనుకూలంగా ఇచ్చిందనే ఒక భ్రమలో ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బీసీకి వ్యతిరేకంగా చేసినట్లే ఈ 4 అంశాలు ఏదైతే చెప్పినామో, ఏది ఫస్ట్ అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి పంపి రాజ్యాంగ సవరణ ద్వారా 9th షెడ్యూల్లో రక్షణ పొందాల్సింది, అది చేయలేదు. కానీ ఒక స్థానిక సంస్థల్లో వాళ్ళ పార్టీకి అనుకూలంగా ఓట్లు వేయించుకోవాలనే ఒక రాజకీయమైన ఆలోచనతోటే ఇలా బీసీ బిల్లు అసెంబ్లీలో ప్రవేశపెట్టడం, దాన్ని చట్టం తయారు చేసుకోవడం జరిగింది. కానీ వాస్తవంగా ఏంది అని అంటే కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి కాక ఉండేది ఉంటే తెలంగాణ ప్రాంతంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలను కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకుపోయి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి రాజ్యాంగ సవరణ చేసుకొని 9th below ఒక రక్షణగా చేయాల్సిన బాధ్యతను విస్మరించడం, ఇలా కేవలము వాళ్ళకు అనుకూలంగా ఉండాలనే ఆలోచనతోటే ఇలా బంద్లో కూడా మేము సైతం అని వాళ్ళు రావడం జరిగింది. కానీ ఇలాంటి ద్వంద్వనీతి సరైనది కాదు. ముఖ్యంగా చెప్పాలంటే బీజేపీ పార్టీ ఇక్కడ అసెంబ్లీలో తీర్మానం చేసినప్పుడు బీజేపీ పార్టీకి సంబంధించిన కూడా మేము అనుకూలమే అని వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది, అనుకూలంగా ఓటు వేయడం జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వానికి ఇక్కడ బీసీ బిల్లును పంపిన తర్వాత వాళ్ళు పార్లమెంటులో దాన్ని చట్టంగా బిల్లు ప్రవేశపెట్టుకొని దాన్ని అమలు జరుపుకొని 9Bలో రక్షణగా పొందాల్సింది, అది చేయాల్సింది, అది చేయకుండా ఇవాళ కూడా వాళ్ళు మేము అనుకూలమైన మాట్లాడడం అది సిగ్గుచేటు. కాబట్టి ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, బీజేపీ కుట్రలను అర్థం చేసుకోండి. రాబోయే రోజుల్లో వాళ్ళకు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తే తప్ప ఈ తెలంగాణ ప్రజలకు, ముఖ్యంగా బీసీ ప్రజలకు న్యాయం జరగదనే విషయం మనం అర్థం చేసుకోవాలి. ఈ పోరాటం అనేది కేవలము ధర్నాలతోటో, సభలు సమావేశాలు, రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టుకునే కాదు. తెలంగాణ ఉద్యమం ఏ రకంగానైతే గల్లీ గల్లీ నుంచి రాష్ట్ర అంటే ఢిల్లీ దాకా ఎలానైతే చేశామో అదే తరహాలో ఒక మిలియన్ మార్చి తరహాలో, సాగరహారం తరహాలో మొత్తం ఎక్కడికక్కడికి దిగ్బంధం చేసే తప్ప కేంద్ర ప్రభుత్వం దిగిరాదు, బీసీ బిల్లును ఆమోదం తెలియజేయని విషయం మేము తెలంగాణ జనసమితి నమ్ముతుంది. అందులో భాగంగానే ఇక ఈ రోజు నుంచి ఒక నిర్ణయం తీసుకున్నాం. తప్పనిసరి గ్రామ గ్రామాన, మండలాల వారీగా, నియోజకవర్గాల స్థాయిలో, జిల్లా స్థాయిలో కమిటీలు వేస్తాం. తప్పనిసరి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అన్ని కులాల వారిని అందరినీ కలుపుకొని బీసీ కులాల జేసీ అని ఏర్పాటు చేసుకొని ఈ కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టే విధంగా నైన్త్ షెడ్యూల్లో పెట్టి రక్షణ పొందే విధంగా సాధిస్తామని మేము డిమాండ్ చేస్తున్నాం.
రైట్, ఓకే. ఇప్పుడు ప్రస్తుతానికైతే మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బిల్లును ప్రవేశపెట్టాలని చెప్పి కూడా ధర్నాలు రాస్తాలు చేస్తున్నారు. అలా కాకుండా పార్టీ ఎజెండాలు మార్చుకొని ఆ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కూడా వారిని బస్తరఫ్ చేస్తేనే కానీ బీసీ బిల్లులు ప్రవేశపెట్టవచ్చు అని చెప్పి కూడా టీజేఎస్ కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలన ఎజెండా తీసుకోబోతుంది. ఇప్పటికీ బీసీలంతా ఐక్యత చేసి గ్రామ గ్రామాన జేఏసీలు ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా టీజేఎస్ ఉపాధ్యక్షుడు అంబర్ శ్రీనివాస్ అంటున్న పరిస్థితి కనపడుతుంది. ఇది మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేంద్రాన్ని మెడల్, బీజేపీ ప్రభుత్వాన్ని మెడల్ వంచాలంటే బీసీలంతా ఐక్యం కావాలని చెప్పి కూడా ఆయన పిలిపించిన నేపథ్యం కనపడుతుంది. Over to studio.